హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే ఈరోజు మనం ఎంతోమంది ఆశగా ఎదురు చూస్తున్న ఇండియా పోస్టల్ జీడిఎస్కు సంబంధించి సెకండ్ లిస్ట్ను విడుదల చేయడం జరిగిందండి. అయితే మనం సెలెక్ట్ అయ్యామా లేదా అనే వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే ఎంతోమంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఇండియా పోస్టల్ జీడిఎస్కు సంబంధించి సెకండ్ లిస్ట్ను అయితే విడుదల చేయడం జరిగిందండి. అయితే ఈ సప్లిమెంటరీ లిస్ట్లో హర్యానా మరియు జమ్మూ కాశ్మీర్ స్టేట్లను మినహాయించి మిగిలిన అన్ని స్టేట్లకు సంబంధించిన సప్లిమెంటరీ రిజల్ట్ను అయితే విడుదల చేయడం జరిగిందండి. అయితే ముందుగా గూగుల్లోకి వెళ్ళి సింపుల్గా ఇండియా పోస్టల్ జీడిఎస్ అని టైప్ చేయండి. ఇలా టైప్ చేసిన తర్వాత అయితే కింద మనకు ఇలా కనిపిస్తుందండి. దీని మీద కానీ క్లిక్ చేసినట్లయితే మరో పేజ్ అనేది ఓపెన్ అవుతుందండి. అందులో సప్లిమెంటరీ రిజల్ట్కు సంబంధించిన రిజల్ట్స్ను అయితే విడుదల చేయడం జరిగిందండి. దీన్ని కానీ ఒకసారి పైకి స్క్రోల్ చేసినట్లయితే లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ కార్నర్లో లాస్ట్లో కానీ చూసుకున్నట్లయితే క్యాండిడేట్స్ అని కనిపిస్తుంది కదండి. దాని పక్కనే ఉన్న ప్లస్ ఐకాన్ను కానీ మనం క్లిక్ చేసినట్లయితే ఒక విండో అనేది ఓపెన్ అవుతుందండి. అందులో మీరు ఏ సర్కిల్కి సంబంధించి అప్లై చేస్తున్నారో దాని మీద క్లిక్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనైతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన లిస్ట్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ విధంగా స్టేట్ మీద క్లిక్ చేయగానే సప్లిమెంటరీ లిస్ట్ 2 అని కనిపిస్తుంది కదండి, దాని మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత అయితే ఫైల్ను డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత ఆ ఫైల్ను ఓపెన్ చేసి చూద్దాం. ఇక్కడ కానీ మనం కానీ ఒకసారి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించి 19 పేజెస్ అనేవి ఉన్నాయండి. అయితే అదేవిధంగా 664 మంది అయితే సెలెక్ట్ కావడం జరిగిందండి. ఇక ఈ పేజ్ టాప్లో కానీ మనం చూసుకున్నట్లయితే 2 పాయింట్స్ని ఇవ్వడం జరిగిందండి. ఈ లిస్ట్లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అక్టోబర్ 3వ తేదీలోపు అయితే వాళ్ళకి ఎక్కడైతే డాక్యుమెంటిఫికేషన్ వచ్చిందో అక్కడికి వెళ్ళి వారి యొక్క డాక్యుమెంట్స్ను వెరిఫికేషన్ చేయించుకోవాలండి. ఇక సెకండ్ పాయింట్ ఏమిటంటే డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్స్ ఇప్పుడు మీ యొక్క ఒరిజినల్స్తో పాటు 2 సెట్స్ కాపీస్ అనేవి క్యారీ చేయాలండి. అయితే ఇందులో మనం ఎలా సెలెక్ట్ అయ్యామని తెలుసుకోవాలి అనుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా అయితే మనం సెలెక్ట్ అయ్యామా లేదా అనేది చెక్ చేసుకోవచ్చండి. ఇక నాకైతే ఫస్ట్ లిస్ట్కి సెకండ్ లిస్ట్ అయితే ఏం తెలియటం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కూడా కట్ ఆఫ్ 100 మార్క్స్ అనే ఎక్కువగా సెలెక్ట్ చేసుకొని ఉన్నారు.
ఇక మనలో చాలామందికి సందేహాలు అయితే ఉంటూనే థర్డ్ లిస్ట్ వస్తుందా రాదా అనేది. కాకపోతే థర్డ్ లిస్ట్ అనేది కన్ఫామ్గా వస్తుందండి. ఎందుకంటే గతంలో కానీ మనం చూసుకున్నట్లయితే లిస్ట్ 7 వరకు అయితే రావడం జరిగిందండి. సో థర్డ్ లిస్ట్ రాగానే నేను మీకు అప్డేట్ చేయడం జరుగుతుందండి. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.